గత నెల ఏప్రిల్ ఈ నెల మే వరకు వచ్చిన అకాల గాలి వానలకు పంటలు నష్టపోయిన వారికి పంట నష్టపరిహారం రాసి ప్రభుత్వానికి పంపినట్లు ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమలూరు మండలంలో తాజాగా ఏప్రిల్ మే నెలలో కురిసిన అకాల వర్షాలకు గాలివానకు దెబ్బతిన్న అరటి, బొప్పాయి పంటలకు నష్టపరిహారం రాసి ప్రభుత్వానికి పంపినట్లు ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ తెలిపారు. ఈ సంవత్సరం జనవరి నుండి మార్చి వరకు కురిసిన వర్షాలలో దెబ్బతిన్న పంటలకు గతంలో పంట నష్టపరిహారం రాయగా, తాజాగా గత నెల ఏప్రిల్ ఈ నెల మే మధ్యకాలంలో విపరీతమైన గాలులకు వానలకు దెబ్బతిన్న అరటి తోటలకు, ఒకచోట బొప్పాయి తోటకు పంట నష్టం రాసినట్లు ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండల పరిధిలో ఏప్రిల్ మే నెల మధ్యలో వచ్చిన అకాల గాలి వానలకు పదమూడు నూట ఐదు సెక్టార్లలో హెక్టార్లలో అరటి పంట దెబ్బతినగా, మరోచోట జీరో పాయింట్ ఫైవ్ హెక్టార్లలో బొప్పాయి తోట దెబ్బతిన్నదని ఆమె అన్నారు. మొత్తం పదమూడు పాయింట్ ఆరు సున్నా ఐదు హెక్టార్లకు గాను ఇరవై మంది రైతులకు నాలుగు లక్షల డెబ్బై రెండు వేల నూట ముప్పై ఐదు వేల రూపాయల పంట నష్టం నివేదిక ప్రభుత్వానికి పంపినట్లు ఆమె తెలిపారు. పంట నష్ట పరిహారం రైతులకు ఎప్పటికప్పుడు వచ్చేది ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుందని, ప్రభుత్వం నుంచి నేరుగా రైతులకే సమాచారం వస్తుంది అని ఈ సందర్భంగా విష్ణుప్రియ తెలిపారు.